సార్, ప్రస్తుతం పోస్టల్ శాఖలో ఎటువంటి పథకాలు అందుబాటులో ఉన్నాయి? మీరు ఐపీబీబీ మేనేజర్గా ఉన్నారు కదా సార్, ఎటువంటి పథకాలు ప్రజలకు తెలియాలని మీరు కోరుకుంటున్నారు మీ పోస్టల్ ఉద్యోగుల ద్వారా?
ఆహ్, ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్‌లో వచ్చేసి సేవింగ్ అకౌంట్ అవైలబుల్‌లో ఉంది. అండ్ మనం ఒకటి యాక్సిడెంటల్ ఇన్స్యూరెన్స్ ఇస్తున్నాము. ఆహ్, ఇది గ్రూప్ యాక్సిడెంటల్ కాదన్నట్టుగా మనకి ఐదు వందల యాభై రూపాయలతో పది లక్షల యాక్సిడెంటల్ ఇన్స్యూరెన్స్ అండ్ సంవత్సరానికి ఏడు వందల యాభై రూపాయలతో పదిహేను లక్షల యాక్సిడెంటల్ ఇన్స్యూరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో, యాక్సిడెంటల్‌గా ఒక వ్యక్తి చనిపోయినా, లేదా యాక్సిడెంటల్‌గా వికలాంగులైనా, ఆహ్, యాక్సిడెంటల్‌గా పారలైజ్డ్ అయినా కూడా ఆ డిజేబిలిటీ పర్సెంటేజ్‌ని బట్టి పది లక్షలు అండ్ పదిహేను లక్షలు తీసుకుంటే పదిహేను లక్షల వరకు ఇవ్వడం జరుగుతుంది. అది మాత్రమే కాకుండా యాక్సిడెంటల్‌లో హాస్పిటలైజ్ అయితే ఆ మెడికల్ ఎక్స్‌పెన్సెస్ ఏవైతే ఉన్నాయో అవి ఒక లక్ష వరకు కూడా ఈ ఇన్స్యూరెన్స్‌లో కవరేజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆహ్, యాక్సిడెంటల్‌లో రోడ్ యాక్సిడెంట్సే కాకుండా పాము కాటు, పిడుగుపాటు, ఆహ్, ఎలక్ట్రిక్ షాక్ ఇవన్నీ ఆహ్, కూడా ఇందులో కవర్ అవ్వడం జరుగుతుంది.
రెండో సార్, ఇప్పుడు ఏడు వందల యాభై రూపాయలకి పదిహేను లక్షలు ఇన్సూరెన్స్ అన్నారు సార్, దానికి ఎవరు అర్హులు?
అవును. ఆ! ఇందులో పదిహేను ఆహ్, పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల వరకు అందరూ అర్హులే ఇందులో.
ఇప్పుడు మెడికల్ సర్టిఫికేట్స్ ఏమైనా సబ్మిట్ చేయాలా సార్ ముందు తీసుకునే ముందు ఏమన్నా?
ఏం అవసరం లేదండి. దీనికి మెడికల్ ఆహ్, సర్టిఫికేట్ కూడా ఇవ్వడం ఏం అవసరం లేదు. డిక్లరేషన్ అంతే, హెల్తీగా ఉన్నారు అని చెప్పేసి డిక్లరేషన్ ఇస్తే సరిపోతుంది.
ఇప్పుడు ఇది చేయాలనుకున్న నిర్ణయించుకున్న వినియోగదారు సార్ ఎక్కడ సంప్రదించాలి వాళ్ళు వెళ్ళి?
ఆహ్, వాళ్ళ ద దగ్గరలో ఉన్న ఏ ఊ ఊర్లో ఉన్న చిన్న పోస్ట్ ఆఫీస్‌ని కాంటాక్ట్ అయినా కూడా వాళ్ళు ఈ పాలిసీ గురించి చెప్పడం జరుగుతుంది. అక్కడే ఒక ఐదు నిమిషాల్లోనే వాళ్ళ ఆధార్ కార్డు, మొబైల్ తీసుకొనెళ్తే ఆహ్, అకౌంట్ ఓపెన్ ఓపెన్ చేయడం జరుగుతుంది. అండ్ ఆహ్, పాలిసీ కూడా చేయడం జరుగుతుంది. పాలిసీ డాక్యుమెంట్ కూడా వెంటనే ఈమెయిల్‌కి వస్తుంది.
రెండోది ఏంటంటే సార్, ఇక్కడ డ్రైవర్స్ ఉన్నారు కదా సార్, డ్రైవర్స్కి వ్యక్తిగత భద్రత చాలా తక్కువగా ఉంటుంది.
అవునండి. అవునండి.
వాళ్ళకు కూడా ఈ పథకం తీసుకోవడానికి అర్హత ఉందా సార్?
ఆ! అవుతుందండి. మనం ఏంటంటే మన ఇండియా పోస్ట్ పేమెంట్స్ ద్వారా ఎనిమిది జనరల్ ఇన్స్యూరెన్స్ కంపెనీస్‌తో టై అప్ అయ్యామన్నట్టుగా. ఇందులో డ్రైవర్స్‌కి కూడా ఆహ్, కవర్ అయ్యే కంపెనీ ఉంది అన్నట్టుగా దానిలో చేసుకోవచ్చు.
Thank you sir.